దేశంలోనే తొలి అండర్ వాటర్ మెట్రో టన్నెల్ అందుబాటులోకి వచ్చింది. కోల్కతా మెట్రో రైల్ విస్తరణలో భాగంగా నిర్మించిన ఈ అండర్ వాటర్ మెట్రో కారిడార్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. స్కూల్ విద్యార్థులతో కలిసి మోదీ నీటి అడుగున మెట్రోలో ట్రావెల్ చేశారు. స్కూల్ విద్యార్థులను ఆప్యాయంగా పలకరిస్తూ పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడారు. ఎస్ప్లనేడ్ నుంచి హౌడా మైదాన్ స్టేషన్ వరకు ప్రధాని ప్రయాణించారు. మోదీ వెంట బీజేపీ బెంగాల్ అధ్యక్షుడు సుకాంత మజుందార్, ఎమ్మెల్యే సువేందుతో పాటు పలువురు అధికారులు ఉన్నారు. మెట్రో సిబ్బందితో ప్రధాని కాసేపు ముచ్చటించారు. మెట్రో ప్రయాణ విశేషాలను అడిగి తెలుసుకున్నారు. దీంతో పాటు రాష్ట్రంలోని పలు మెట్రో ప్రాజెక్టులను మోదీ ప్రారంభించారు. దేశంలో తొలిసారి 1984లోనే మెట్రో సేవలు కోల్కతాలో ప్రారంభమయ్యాయి. తాజాగా అండర్ వాటర్ టన్నెల్లో మెట్రో పరుగులతోనూ మరో రికార్డును తన ఖాతాలో వేసుకుంది. Kolkata east west metro corridor కింద హూగ్లీ నది దిగువన దాదాపు 120 కోట్ల రూపాయల వ్యయంతో ఈ సొరంగ రైలు మార్గాన్ని నిర్మించారు. కోల్కతా ఈస్ట్ వెస్ట్ మధ్య 16.6 కిలోమీటర్ల మేర ఈ మెట్రో మార్గం ఉండగా ఇందులో 10 కిలోమీటర్ల మార్గం భూగర్భంలోనే ఉంది. టన్నెల్ లోపల నుంచి వెళ్లే ఈ మెట్రో రైలు ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని అందిస్తుంది. ఈ అండర్ వాటర్ టన్నెల్ ను అత్యాధునిక టెక్నాలజీతో ప్రకృతి విపత్తులను కూడా తట్టుకునేలా నిర్మించారు. బ్రిటన్కు చెందిన ప్రఖ్యాత కంపెనీల సహకారంతో ఈ టన్నెల్ నిర్మించారు. ప్రస్తుతం హౌరా నుంచి సీల్దాకు రోడ్డు మార్గంలో వెళ్లాలంటే గంటన్నర సమయం పడుతుంది. ఈ అండర్ వాటర్ మెట్రో మార్గం అందుబాటులోకి రావడంతో కేవలం 40 నిమిషాల్లోనే చేరుకోవచ్చని అధికారులు తెలిపారు. ఈ మార్గంలో రోజు దాదాపు 7 లక్షల మంది మెట్రో రైళ్లలో ప్రయాణం చేస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. గురువారం నుంచి నది గర్భం నుంచి ప్రయాణికులను అనుమతిస్తారు. హౌరా మైదాన్ ఎస్ప్లనేడ్ మార్గంలో మొత్తం 3 స్టేషన్లు ఉన్నాయి. దేశంలోనే ఒక నది కింద నిర్మించిన అతిపెద్ద టనల్ ఇదే. దీంతో ఈ మార్గంలో ఉన్న హౌరా మెట్రో స్టేషన్ భారత్లోనే అత్యంత లోతులో నిర్మించిన మెట్రో స్టేషన్ గా రికార్డులోకి ఎక్కింది. నీటి అడుగున 16 మీటర్ల లోతులో నిర్మించిన టన్నెల్ గుండా మెట్రో రైళ్లు పరిగెత్తనున్నాయి.